అది ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇక రేవంత్ రెడ్డికి సంబంధించి తెలంగాణ ప్రజలు కొన్ని ప్రశ్నలు పంపించారు. జనం ప్రశ్నలు, రేవంత్ బూతులు. ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీ దరిదాపుగా ఈ రోజుకు అధికారంలోకి వచ్చి 120 రోజులు అయిపోయింది. 100 రోజులలో 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలలోని 13 అంశాలు. సరే, 100 రోజులలో ఏ ప్రభుత్వం నెరవేర్చదు. మరి ఏ విధంగా ఆలోచన తీసుకోవచ్చు? అరే డిసెంబర్ 9వ తారీఖున ఓ రైతన్న గిట్లెళ్ళి గట్ల పోయి బ్యాంకులో తెచ్చుకో అంటే ఈ రోజు అదే రైతన్నకు గిట్లచ్చి గట్లచ్చి బ్యాంకుల్లో నోటీస్ ఇచ్చిపోతుర్రు. కన్నీళ్లతోని ఆవేదనతోని వాళ్ళ పంటలు ఎండిపోతా ఉంటే కరెంటు రాక నీళ్లు లేక కన్నీళ్ల ఆవేదనకు గురవుతున్నాడు నా రైతన్న. ఈ రోజు తెలంగాణ ప్రజలు కొన్ని రేవంత్ రెడ్డికి ప్రశ్నలు పంపించలు. రేవంత్ ప్రశ్నలు ఏంటి, రేవంత్ రెడ్డి ఏమన్నాడు ఒక్కసారి మీ అందరి కోసం జర చూడుర్రి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 120 రోజులు అవుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై ప్రతిపక్షాలు ప్రజలు నిలదీస్తున్నారు. రుణమాఫీ ప్రధానంగా కూడా ఓటు పడింది ఇక్కడే. కాంగ్రెస్ పార్టీకి ఓటు పడింది ఎక్కడ అంటే రుణమాఫీ. 6 గ్యారెంటీలను చూసి ఎవ్వడేయలే ఓటు. మార్పు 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 తప్ప 6 గ్యారెంటీలో కాంగ్రెస్ మేనిఫెస్టోను చూసి ఒక్కరు కూడా ఓటేయలే. ఇది క్లియర్ కట్. కాంగ్రెస్ మేనిఫెస్టోను చూసి ఎవరు ఓటేయలే. కానీ ఇక్కడ జరిగింది ఏంది? రుణమాఫీ పంటల నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. అయితే అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఆ ప్రశ్నలకు సమాధానం కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏంది అంటే కానీ ప్రెస్ మీట్లలో ఆయన సహచర మంత్రులు బూతులతో రెచ్చిపోతున్నారు. దీంతో ఓ నెటిజన్ రేవంత్ రెడ్డిని ప్రశ్నలు అడగమన్నారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4 కోట్ల మంది ప్రజలలో మీరిచ్చిన హామీలు అమలు కాకపోవడంతో వాళ్ళు డైరెక్ట్ గా కూడా అడుగుతున్న ప్రశ్న. రేవంత్ రెడ్డి గారు, మీలో పవర్ఫుల్ ఒక ఏంది అంటే ఒక సామ్రాజ్యాన్ని సృష్టించలు. నేనేమని చెప్తున్నా అంటే అప్పుడు నిజాం పాలనలో గనక రజాకార్ అనే ఒక వ్యవస్థ ఉంది కదా, అంటే వాళ్ళు అప్పుడు దుర్మార్గాలు చేసిలా ఏం చేసిలా ఇది పక్కన పెడతా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా అలాంటి ఒక సైన్యం ఉన్నది. దాన్ని రజాకార్ అని నేను పేరు పెట్టా. ఎందుకు అంటే ఆయన కోసం పనిచేసే టీం, తన వ్యక్తిగతంగా తన ఎదుగుదల కోసం తన యొక్క అభివృద్ధి కోసం పనిచేసే ఆయన ఆత్మ అనుకుంటా నేను. రేవంత్ రెడ్డి కోసం పనిచేసే ఆత్మ ఆ టీం పేరు. వాళ్ళు పనిచేస్తా ఉన్నారు కదా. మరి ఇన్ని ప్రశ్నలు వచ్చినాయి, ప్రజలు ప్రశ్నలు అడుగుతున్నారు, రేవంత్ రెడ్డి సమాధానాలు అంటూ ఇది సోషల్ మీడియాలో పోస్టులు రాసుకొచ్చిలు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో లేదో, నా భయంకరమైన వైరల్ అవుతుంది. అయితే మీ దాకా వచ్చిందో రాలేదో నాకు తెలియదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే ఎనుముల రేవంత్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఆర్టీవీ చూస్తాడు కాబట్టి అడగమన్నారు. ఇక చూడుర్రి, రుణమాఫీ ఎప్పుడు అని జనమడిగిర్రు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? పండబెట్టి తొక్కుతా అన్నాడు. ఈ పండబెట్టి తొక్కుతా అని చెప్పినప్పుడు దీనికి సమాధానం ఉన్నదా లేదు కదా? ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే చూడుర్రి.
ఇది తెలంగాణ ప్రజలు అడిగేది. జనం రుణమాఫీ ఎప్పుడు? రేవంత్ పండబెట్టి దొక్కుతా. నెంబర్ 1. నెంబర్ 2, జనం బోనస్ ఎప్పుడు ఇస్తావు? రేవంత్ పేగులు మెడలో వేసుకుంటా. నెంబర్ 3, జనం ఎండిపోయిన పంటలకు పరిహారం ఎప్పుడు? రేవంత్ రెడ్డి. ఇక ఇది నేను ఇది చదవలేను, ఇది పక్కకు. ఇగో ఇంకొకటి అంటే ఇక ఆడబిడ్డలకు 2500 ఎక్కడ? ఇగో ఇది కూడా బూతే, సో నేను చదవలేను. నిరుద్యోగుల భృతి ఏమైంది? 100 అడుగుల లోతున బొంద పెడతా. జనం పెన్షన్ ఎప్పుడు పెంచుతావు? జైల్లో చిప్పకూడు తినిపిస్తా. రైతు బంధు ఏది? కోమటిరెడ్డి చెప్పు తీసి కొడతా. జనం నేతన్నలకు బకాయిలు ఇవ్వరా? కేకే మహేందర్ రెడ్డి నిరోధులు అమ్ముకోండి. జనం ఉద్యోగాలు ఏవి సారి? ఇది బూతే, ఇది నేను మాట్లాడ. సో ఇందులో బూతులు కూడా షాను ఉన్నాయి కాబట్టి మనం మాట్లాడం. సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడే భాషను మార్చుకోవాలి. మీరు మాట్లాడే భాషను కనుక మార్చుకోకపోతే రాజకీయంగా భవిష్యత్తు ఉన్న వ్యక్తివి, అన్ని రకాలుగా కూడా ఏంది అంటే రేపు భవిష్యత్తులో ఎదుగుదల వ్యక్తివి, నీకు అన్యాయం జరగబోతుంది జర పైలం. రైట్. ఇక దీనితో పాటుగా ఇంకొక ప్రధానమైన అంశం ఏంది అంటే